హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మేము ఏదైనా వీడియో పెడితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇవి నా సీమంతం శారీస్ అండి. కరోనా టైంలో చేసుకున్నాం అన్నమాట. చాలా ఇబ్బంది పడి చేసుకున్నాము. ఫుల్ కరోనా అప్పుడు శారీస్ కూడా ఇక్కడ దొరకలేదండి. కొన్ని షాప్స్ అయితే తీయలేదన్నమాట. సో మా ఆయనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు కర్నూలులో. సో అక్కడి నుంచి తెప్పించాడు. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా హస్బెండ్ కడపలో ఉన్నాడు. ఇంకా బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేపియాలి, వర్క్ చేపియాలి, ఇవన్నీ చాలా ఇబ్బంది అయ్యిందండి. అప్పటికప్పుడు మా హస్బెండే చాలా తిరిగాడనమాట, వెళ్ళి వర్క్ చేయించాడు. కానీ ఆ శారీలో బ్లౌజ్ సెట్ కాలేదని వేరే బ్లౌజ్ తీసుకొని మళ్ళీ దానికి వర్క్కి నాకు ఫోటోలు పెట్టాడండి. ఈ వర్క్ ఇంకా కొన్ని డిజైన్స్ పెట్టాడు, కానీ నాకు ఇది నచ్చింది. ఫుల్ వర్క్ ఉంది, చాలా బాగుందని ఇది వేయించుకున్నానండి. కరోనా టైంలో చాలా ఇబ్బంది పడింటాం కదండి, నాలాగే చాలామంది కూడా ఇబ్బంది పడింటారు. హాస్పిటల్స్కి కానీ ఏవైనా ఇట్లా సీమంతం ఫంక్షన్స్ పెట్టుకోవాలన్నా చాలామందికి పిలిచలేం మనము బంధువుల్ని. మేము కూడా బాగా చేసుకోవాలనుకున్నాము, కానీ లిమిటెడ్గానే చేసుకున్నామండి. అసలు వద్దనుకున్నాము, కానీ ఫస్ట్ సీమంతం కదా, ఫస్ట్ బేబీ గుర్తుగా ఉంటుంది, మళ్ళా మళ్ళీ మనం ఏం చేసుకోం కాబట్టి గుర్తుగా ఉంటుందని నేను కావాలని చేయించుకున్నానండి. ఎక్కువ మందిని పిలుచుకోకుండా మన సొంత బంధువుల్ని మాత్రమే పిలిచి సీమంతం చేసుకున్నా అనమాట. ఇంకా ఈ శారీ అయితే కర్నూలులో తెప్పించాడండి. ఇక్కడ ఏవి నచ్చలేదన్నమాట. అప్పుడు కరోనా కదా, అంతగా రాలేదండి శారీస్ కానీ డిజైన్స్ అట్లా మనకు నచ్చినట్టు రాలేదు. సో మా ఆయనకి కర్నూలులో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు పంపించారు కొరియర్లో. శారీ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్ పట్టు శారీ. పింక్ పార్ట్ అంతా కుచ్చులండి, ఇంకా ఆ పార్ట్ అంతా కొంగు అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, చాలా వెయిట్ లైట్. కట్టుకున్నా కానీ బరువు అని కానీ కుచ్చుకోవడం కానీ అలా ఏం లేదండి. మీకు బ్లౌజ్ నచ్చితే ఫోటో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఇది ఇంకొకటి అండి, అమ్మ వాళ్ళు పెట్టిండేది. ఇది మా ఊర్లోనే తీసుకున్నాను. అమ్మ వాళ్ళు ఒకటి, అత్త వాళ్ళు ఒకటి పెడతారు కదా, సో ఇది అమ్మ వాళ్ళండి. ఇది మా ఊర్లోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను. వర్క్ కూడా మా ఊర్లోనే వేపించుకున్నానండి. అక్కడ కూడా చాలామంది వేయలేదన్నమాట. ఏమన్నా అంటే కరోనా కదమ్మా అంటారు, కానీ అవసరమని సీమంతమని ఒక అన్న వేయించాడండి. బాగుందండి ఈ శారీ కూడా. మీకు ఫోటో కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి వర్క్ నచ్చితే. ఇంకా ఇది శారీనండి, రెడ్ కలర్ బ్లూ కలర్ బాగుందండి. శారీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. నా సీమంతం శారీస్ కోసం కడపలో తిరగని షాప్ లేదండి. ఉన్న షాపులన్నీ ఆల్మోస్ట్ అన్నీ తిరిగేసాము. ఎక్కడే కానీ నచ్చనే లేదండి. అస్సలు మోడల్స్ లేవు, డిజైన్స్ లేవు, కలర్స్ కానీ ఏవే కానీ నచ్చలేదన్నమాట, మాకు అస్సలు నచ్చలేదు. నా సీమంతం 2020 జూలైలో చేసుకున్నామండి. కొంచెం కొంచెం అప్పుడు షాప్స్ తీస్తూ వస్తున్నారు. సో ఇంకా ఇవి దొరికాయండి మాకు ఎలాగో ఒకలాగా. సీమంతం అయితే బాగా చేసుకున్నాను నేను. తక్కువ మందితో చేసుకున్నా బాగా చేసుకున్నానండి. సీమంతం అయితే బాగా చేపించారు నాకు. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.